మాస జాతకము ఈ రాశి వారికి మిథునం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. సామాన్య మిథునరాశి వారికి ఈ నెల ఒడిదుడుకులతో ఉంటుంది. ఈ నెలలో మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం నేర్చుకోవాలి, లేకపోతే మీకే చాలా ఇబ్బంది కలిగించే ప్రమాదం ఉంది. మీరు జాగ్రత్తగా ఉండాలి అలాగే మీ కోపాన్ని నియంత్రించుకోవాలి ఎందుకంటే ఇది మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో సమస్యలకు దారి తీస్తుంది. కెరీర్ పరంగా ఈ నెలలో చాలా గరిష్టాలు మరియు కనిష్టాలు ఉంటాయి. రాహువు మరియు శుక్రుడు ఈ నెల ప్రారంభంలో పదవ ఇంట్లో ఉంటారు, ఇది మీ పనిని ఉత్సాహంగా పరిష్కరించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది, అలాగే విశ్రాంతి కోసం సమయం తీసుకుంటుంది. మీరు మీ సహోద్యోగుల పట్ల మంచి పద్ధతిలో వ్యవహరిస్తారు, అయినప్పటికీ ఇది మీ అవుట్పుట్కు ఆటంకం కలిగిస్తుంది అలాగే సమస్యలను కలిగిస్తుంది. విద్యార్థులకు ఈ నెల బాగానే ఉంటుంది. ఐదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు మీనరాశిలో మీ పదవ ఇంట్లో రాహువు తో కలిసి ఉంటాడు. ఫిబ్రవరి నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం పోటీ పరీక్షల కోసం చదివే విద్యార్థులు బాగా విజయం సాధించే అవకాశం ఉంది. వారి ప్రయత్నాలు విలువైనవిగా భవించబడుతున్నాయి. మీ కుటుంబ జీవితం ఈ నెలలో హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. నాల్గవ ఇంట్లో కేతువు, దశమిలో రాహువు ఉండటంతో మాసంలో కుటుంబ వ్యవహారాల్లో మార్పులు ఉంటాయి. మీ శృంగార సంబంధాల పరంగా ఈ నెల మీకు చాలా అద్భుతమైనదిగా ఉంటుంది. మీ ప్రియురాలితో మీరు అద్భుతమైన మరియు సంతోషకరమైన క్షణాలను కలిగి ఉంటారు. కలిసి మీరు సాహసాలు చేయడం, భోజనం చేయడం, గొప్ప సినిమాలు చూడటం మరియు సెలవులు తీసుకోవడం కూడా ఇష్టపడతారు. మీ ఆర్థిక పరిస్థితి పరంగా ఈ నెలలో మీకు చాలా ఖర్చులు ఉంటాయి. బృహస్పతి పన్నెండవ ఇంట్లో ఉంటాడు, విలువైన ప్రయత్నాలలో కొనసాగుతున్న పెట్టుబడిని ప్రోత్సహిస్తుంది. మీ ఆదాయంతో పాటు మీరు చేసే ఖర్చులు మారవు. డబ్బు విలువైన ప్రయత్నాల వైపు వెళుతుంది కాబట్టి మీరు దానిని చాలా ఇబ్బంది పెట్టకపోవచ్చు.